ఫైనల్గా మీరు పార్టీ వర్గాలకి ఈ ముఖ్యంగా ఇచ్చే సూచనలు ఏంటి, మీ డిమాండ్ ఏంటి ప్రధానంగా?
మా డిమాండ్ ఏం చేస్తారు, పార్టీ బాగుపడాలనే దాని మీద మనం మాట్లాడతాం. బాగుపడాలనే దాని మీద మాట్లాడినప్పుడు ఇదే క్వార్టర్ అలాగే ఉంటే ఖచ్చితంగా కూడా ఎవరూ అక్కడికి రావట్లేదండి. మీరు మొదట గమనించండి, బలవంతాన్ని పిలిచినా కానీ ఇన్ఛార్జ్ అనేవాళ్ళు ఎవరూ అక్కడ రావట్లేదు. కారణం ఏంటంటే ఉన్న విషయం చెప్పడం, అడపా శ్రీహరి అన్న అతను, ఈ గుర్రం గౌతమ్ అన్న అతను, ఎవరైతే రామచంద్ర అన్న అతను, వీళ్ళందరూ కలిసి లాస్ట్ రోజుని ఏం చేశారంటే ఒక్కొక్క పోలింగ్ బూత్ దగ్గర 100 మందిని పెట్టమన్నారండి. వాళ్ళకి భోజనాలు వ్యవహారాలు అవి చూడమన్నారు, మంచినీళ్ళు మజ్జిగ ప్యాకెట్లు చూడమన్నారు, సాయంత్రాన్ని పొద్దున్న టిఫిన్, సాయంత్రాన్ని సమోసాలు అవి ఇవ్వండి, అందరం చాలా బాగా చూసుకోండి అన్నారు. అక్కడ కుర్చీలు గిర్చీలు అవన్నీ వేయాలి, అన్నీ బాగా నడుస్తుంది. లాస్ట్ రోజు సాయంత్రం ఎవరు పెట్టారు ఎవరు మానేశారో తెలదు. ఒకవేళ పెట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ మీద ఇది చేసుకోవచ్చు. డబ్బు అయితే భరతరామ్ గారు ఇచ్చేసి ఉంటారండి. వీళ్ళు ఏ వార్డులో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఒక్క రూపాయి ఇవ్వకుండా, ఎందుకంటే కూలీ నాలి చేసుకునే పేదోళ్ళు అండి వాళ్ళు, ఎక్కడో కూలి పనులు చేసుకుంటానికి కడదు. 500 ఇస్తామన్నాం ఆ రోజు కూర్చున్న వాళ్ళకి అందరికీ. కూర్చోవడం దేనికంటే ఓటు వేయండి అమ్మా, ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయండి అని చెప్పండి. ఇచ్చేస్తే డబ్బు వీళ్ళు తీసేసుకున్నారు, వీళ్ళ అండర్లో ఉంది. కానీ ఇక్కడ ఏ వార్డులో వాళ్ళకి ఇవ్వలేదండి. వీళ్ళు ఎందుకు కేకలేకపోతున్నారు? ఏ వార్డులో వాళ్ళకి డబ్బులు ఇవ్వలేదు. అదేవిధంగా కుర్చీలు వేయించారు, మా 300 కుర్చీలు ఒక వారం రోజుల పాటు వేశారు. ఆ 300 కుర్చీలకి ఇవ్వలేదు. నేను అరిగారి ఫోన్ చేసి ఏంటంటే ఈ కుర్చీలు డబ్బులు అన్నీ ఇవ్వాలా, సప్లై సామాన్లు తినేస్తున్నారు వాళ్ళు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేవాళ్ళు కదా అని నేనంటే, తను మీకు రాణా అన్న అతను పురమాయించాం, అతని ద్వారా డబ్బు పంపించేశాను. ఇతను అడిగితే నాకెప్పుడు పంపించాడని చెప్పేసి అన్నాడు. ఇంకా తర్వాత నుంచి ఇతను సెల్లో ఎత్తడం మానేశాడు. అలాగే ఆటోలు పంపిస్తామని చెప్పేసి ఎన్వి శ్రీతో సింహాచలం నగరం నుంచి ఆటోలు రావాలని చెప్పేసి చెప్పారు. అతను ఆటోలు పంపలేదు. ఇక్కడ శ్యామల అన్న వాళ్ళు వాళ్ళు వచ్చిన వాళ్ళు అందరూ ఆటోల మీద కొంతమంది వాళ్ళంతటా వాళ్ళు వచ్చేసి ఆ డబ్బులు మీరు ఇవ్వండి అని చెప్పేసి అన్నారు. ఇవన్నీ కూడా వీళ్ళు ఆడిన నాటకాలండి. ఈ క్వార్టరే అంటే చెడగొట్టేటటువంటి కార్యక్రమం ఎలా చెడిపోయింది ఇది అన్నది ఒకటి ఉదాహరణ చెప్తున్నాను. లాస్ట్ రోజుది ఉదాహరణ చెప్తున్నాను తప్ప ఇది నేను కావాలని పని కట్టుకుని చెప్పడం కాదు. ఇప్పుడు ఈ వార్డులో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఆ వార్డులో ఉన్న జనం తిట్టుకుంటున్నారు. అక్కడ ఈ సిటీ ప్రెసిడెంటు ఒకసారి ఫోన్ చేస్తాడు, రామచంద్ర ఒకసారి ఫోన్ చేస్తాడు, పెట్టండి పెట్టండి జనాన్ని ఆ వెనకాల ఉన్న బ్యాచ్తో పెట్టించారు.
ఎక్కడైనా ఇంతకాలం చూసాం కానండి, ఇలాంటి ఎలక్షన్ నా లైఫ్లో ఇదే మొదటిసారి అండి. ఈ రాజకీయాలు ఈ టైప్ రాజకీయాలు చూడడం అనేటటువంటిది ఇదే మొదటిసారి అండి. నా జీవితంలో ఎన్నేళ్ళు రాజకీయాలు ఉన్న నేను ఇదే మొదటిసారి అండి ఇలా చూడడం.
అంటే ఎంత సక్రమంగా లేకపోవడం.
చక్రం లేపడం అంటే అక్కడ ఆ క్వార్టర్ ఎలా తయారైందండి. వాళ్ళు మరి వాళ్ళు తీసేసుకున్నారో, వాళ్ళు నొక్కేశారు, లేకపోతే ఇంకోటి చేశారో ఏంటన్నది తెలియదు. కానీ జనాలు మాత్రం ఇప్పటికీ కూడా జనాలు ఇప్పుడు మా ఇంటి మీదకి కూడా అలా వచ్చేస్తున్నారండి. ఈ ఇచ్చుకున్నాం మరి మేము సొంతంగా చేసి ఏం చేసుకుంటున్నాం
అంటే ప్రధానంగా అటు జగను, వాలంటీరు మధ్యలో నాయకులు కానీ కార్యకర్తలు కానీ లేకపోవడం వల్లే మీ పార్టీకి దుస్థితి పట్టిందని అనుకోవచ్చు.
అనుకోవచ్చండి. కార్యకర్తలు అనేవాళ్ళు లేకుండా పోయారండి మొట్టమొదట. వాలంటీర్ సిస్టమ్ చాలా, ఎందుకంటే గ్రామ స్వరాజ్యం రావాలంటే గ్రామాలు బాగుపడాలన్నా పట్టణాలు బాగుపడాలన్నా గ్రామ స్వరాజ్యం రావాలి. ఎంతో అద్భుతమైనటువంటి ఆలోచన ఇది. అప్పుడు ఒక ఆయన స్వాతంత్ర సమరయోధులు ఒక ఆయన చెప్పారు, ఏమనంటే గ్రామ స్వరాజ్యం రావాలి అలాగని చెప్పేసి బాగుపడాలంటే.
గాంధీజీ చెప్పేశాడు
కరెక్ట్ అండి. కానీ ఇక్కడ నేను చెప్పదలుచుకున్నదంటే ఇది మాత్రం చాలా సూపరు. అంటే ఇప్పుడు వరకు గ్రామ స్వరాజ్యం రావాలని అన్నారే తప్ప కానీ ఇంతవరకు జరగలేదు. ఈ రాష్ట్రంలో జరిగింది. కానీ అలాగని చెప్పేసి వాలంటీర్ల మీద పెట్టేసి వదిలేస్తే పార్టీ మనుగడేది? ప్రజలకు పని జరుగుతుంది, అందుబాటులో పని జరుగుతుంది. పొయ్యి మీద ఎసరెట్టుకుని వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళి తన సమస్య అయితే చెప్పుకొని వచ్చేయచ్చు. అంత అందుబాటులోకి వచ్చింది. రాజ్యాధికారం వీళ్ళ చేతిలోకి గ్రామాలకు వచ్చేసినట్టు అయిపోయింది. కానీ కార్యకర్త అనేవాడు లేకుండా పోయాడు. అప్పటికప్పుడు గృహసారథులను పెట్టండి, అప్పటికప్పుడు కన్వీనర్లు పెట్టండి అంటే ఎవడొచ్చేస్తాడండి? అప్పుడు దాకా పట్టించుకున్నప్పుడు అప్పుడు ఎవరు వస్తారు? ముందు ఎలక్షన్కి కార్యకర్తలు పటిష్టంగా ఉన్నారు
19లో.
2019లో. ఈ ఎలక్షన్కి కార్యకర్తలు ఎవరు కనపడకుండా పోయారు. అప్పటికప్పుడు గృహసారథులను పెట్టమంటే ఎక్కడ నడుస్తుందండి?
సో 5 ఏళ్ళు పార్టీ చేసిన లోపాలు, కార్యాచరణ లేకపోవడం, పార్టీ నిర్మాణం సక్రమంగా లేకపోవడం వల్లే ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఘోర ఓటమికి కారణం.
ఒకటండి, ఆయన అన్నట్టు కులం చూడలేదు, మతం చూడలేదు, ఇంకోటి చూడలేదు, ఎవరికైనా సరే అందరికీ సమానం చేసుకుంటూ వస్తున్నానని చెప్పేసి అన్నారు కదా. అది వీళ్ళకి వాళ్ళకి వ్యత్యాసం ఏంటంటే, ఆ రోజుల్లో జన్మభూమి కమిటీల పేరు చెప్పి వీళ్ళు పార్టీ కేడర్ని పటిష్టం చేసుకుని ఉంచుకున్నారు. ఇప్పుడు ఈయన కేడర్ని అంతటిని గాలికి వదిలేసేసి, ఒక్క ప్రజలకు పనిచేయాలి, ప్రజా పరిపాలన వెళ్ళాలి అనేటటువంటి దాని మీద కార్యకర్తను పార్టీ నిర్మాణం చేసుకోలేకపోయారు. అది ఎవరు నన్ను ఏమంటే అనుకునేవాడు, కానీ ఇది ఉన్న నిజం ఏంటంటే ప్రజలకు పనిచేశారు కానీ పార్టీని పటిష్టం చేసుకోలేకపోయారు.
ఇప్పుడు ఏం చేయాలంటారండి ఫైనల్గా?
ఇప్పుడు చేయవలసింది ఏంటంటే ఏ పార్టీకైనా సరే కార్యకర్త ఎన్ను మొక్కండి, కార్యకర్తను సరిగ్గా చూసుకుంటేనే ఆ పార్టీ మనుగడ కొనసాగుద్ది. వాలంటీర్లు ఓటేమని వెళ్ళారు కదండి, ఓటేమని వెళ్ళగలరు, వాళ్ళు చక్కని పరిపాలన అందించగలరు. పొద్దున్న లేచి 5 గంటలకు వచ్చేసి పెన్షన్ ఇవ్వగలరు, 5 గంటలకు వచ్చి వాళ్ళు సేకరణ చేయమంటే చేయగలరు, 5 గంటలకు వచ్చి సక్రమైన డ్యూటీ చేయగలరు. కానీ సక్రమైన ఓటింగ్ చేసేది జరగదు, వాళ్ళు డ్యూటీ చేయగలరు. ఒక్క రూపాయి అంటే ఎరగకుండా కష్టపడి పనిచేసినటువంటి వాడే కార్యకర్త అండి. నిత్యం అతను ఏదో ఒక సమస్య పట్టుకొని నాయకుల చుట్టూ తిరుగో, అధికారుల చుట్టూ తిరుగో, ఆడికి ఆ సమస్య పరిష్కారం చేస్తే ఆడు గుర్తుండిపోతాడు. అలాగే
మళ్ళీ అంటే రీబౌన్స్ అవగలదంటారా? పార్టీని జగన్మోహన్ రెడ్డి గారు దారిలో పెట్టి నిర్మాణం చేసుకుని వచ్చే పరిస్థితి ఉందంటారా మీ పార్టీ?
సార్ ఒకటి చెప్తున్నానండి, ఇది నిర్మాణం అనేటటువంటిది, పార్టీ నిర్మాణం అనేటటువంటిది అన్ని చోట్ల ఫెయిల్యూర్ అయినట్టే నేను చెప్పగలుగుతానండి. చాలా చోట్ల కార్యకర్తలు లేకపోవడం వల్ల, కార్యకర్తలు సరైన ప్రాధాన్యత ఇవ్వకపోవడం వల్ల జరిగినటువంటి తప్పిదం ఇది. రెండోది ఈవీఎంలు ట్యాంపరింగు. ఎంత ఘోరంగా ఓడిపోవడానికి కారణం ఈవీఎంలు ట్యాంపరింగు. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు పార్టీ ఏ పార్టీ అయినా సరే, ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, ఏ పార్టీ అయినా సరే కార్యకర్తలని విస్మరిస్తే పరిస్థితులు ఎలాగే ఉంటాయి. ఇప్పటికైనా సరే కార్యకర్తలను గుర్తించి కార్యకర్తలకి సరైన ప్రాధాన్యత ఇచ్చి ప్రాణం పెట్టేవాడే కార్యకర్త అండి. పార్టీ కోసం ప్రాణం పెట్టేవాడు కార్యకర్త. అలాంటి కార్యకర్తను విస్మరిస్తే ఎవరూ మనుగడ సాగించలేరు. ఇప్పుడు
మీ ఫైనల్గా ఒక్కటి చెప్పండి, అడపా శ్రీహరి రాజీనామా చేసి వెళ్ళేదాకా మీరు అడుగు పెట్టనని చెప్పేసి పార్టీ ఆఫీస్లో మీరు చెప్పారు. ఇప్పటికీ అదే మాట కట్టుబడి ఉన్నారా?
దానికి కట్టుబడి ఉంటాను. అతను రాజీనామా చేయవలసిందండి. రాజీనామా చేయకపోతే నేను నన్ను నమ్మున్న వాళ్ళ కోసం నేను మాత్రం పోరాటాలు చేస్తాను. వాళ్ళని అడుగుతా. ముందేంటంటే నేను మెమోరాండాలు ఇవ్వడం జరుగుద్దండి.
అంటే క్రమశిక్షణ చర్యలు తీసుకుంటే మీకు పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడారని ఏం చేయబోతారు?
ఎలాగండి?
మీ మీద క్రమశిక్షణ చర్యలు
పార్టీకి వ్యతిరేకంగా నేను ఎక్కడా మాట్లాడలేదు సార్, ఎక్కడా మాట్లాడలేదు. ఇప్పుడు ఈ కార్యకర్తల గురించి అన్నారా, బలోపేతం కోసం మాట్లాడుతున్నాను తప్ప పార్టీకి వ్యతిరేకంగా నేను మాట్లాడట్లేదు. అంటే నేను ఉన్న మీరు అనుభవజ్ఞులు, మీకు ఏం తెలుస్తుందని అంటే నా అనుభవంలో ఉన్న చెప్తున్నాను తప్ప నేనేం పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడలేదు. పార్టీ నిర్మాణం చేసుకోలేకపోయా, ప్రజల కోసం పనిచేయడం, గ్రామ స్వరాజ్యాలు రావడం, కులం మతం అనేది చూసుకోకుండా చేశారు. జన్మభూమి కమిటీల పేరు చెప్పి ముందు చేశారు కాబట్టి ఈవేళ వాళ్ళు పటిష్టంగా నిలబడగలిగారు.
అంచేత అది చెప్తున్నాను తప్పండి, పార్టీకి వ్యతిరేకంగా నేను మాట్లాడలేదు. ఒకవేళ పార్టీకి వ్యతిరేకంగా నేను మాట్లాడనాను కానీ వాళ్ళు చర్య తీసుకుంటారంటారా? ఓకే, నాకు అభ్యంతరం లేదు. ఎందుకంటే నేను ఉన్నది ఉన్నట్టు కుండబద్దలు కూడా చెప్తా. నేను అంత దొంగ పూసిగా మాట్లాడవలసిన అవసరం లేదు, ఉన్నది ఉన్నట్టే చెప్తాను. ఖచ్చితంగా మీరు ఇందాక అన్నారు చూసారా, అతను రిజైన్ చేసి అతను జెండా పట్టుకొని అన్ని వార్డులు తిరిగి బలోపేతం చేయగలిగితే జగన్ గారికి నేను స్నేహితుడిని చెప్పుకున్న దానికి అర్థం ఉంటుంది. పార్టీని ఇంత రాజమండ్రిలో ఇంత పాడు చేసినటువంటి వ్యక్తులు వాళ్ళు కాబట్టి అదే బ్యాచ్ మళ్ళీ పటిష్టం చేయాలంటే అన్ని వార్డులు తిరిగి వాళ్ళు పార్టీని కార్యకర్తగా తిరగాల. నాయకుడిగా తిరిగితే ఎవడు నమ్మడు. ఇప్పుడు నాయకుడిగా తిరుగుతున్నాడంటే ఎవడో నమ్మడు. అన్ని వార్డులు తిరగమనండి, ఏది రిజైన్ చేసి. అంతేగాని రిజైన్ చేయకుండా పదవిని అంటి పెట్టుకొని ఉంటాను, ఏలబడి ఉంటానంటే అది కరెక్ట్ కాదండి. పదవికి రిజైన్ చేయవలసిందే. చేయకపోతే నేను ఖచ్చితంగా ఇంకా అక్కడ అడుగు పెట్టను, దాని మీద కట్టుబడి ఉంటాను. చర్య తీసుకోమంటే తీసుకోమను, నాకేం అభ్యంతరం లేదు.
Thank you thank you thank you very much. కొండబాబు గారితో సుదీర్ఘంగా మొన్న కొండబద్దలు కొట్టిన అంశాలకు సంబంధించి మాట్లాడడం జరిగింది. ఆయన క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. అడప శ్రీహరి రాజీనామా చేసి వెళ్లే వరకు పార్టీలో అడుగుపెట్టనన్నది.
అది ఒక్కటే కాదండి, ఒక మాట ఇంకో మాట, అడపా శ్రీహరి ఒక్కడే అని కాదు, కొంత క్వార్టరే ఉందండి. ఎంపీ గారితోటే ఉంటారు, ఎంపీ గారిని పాడు చేస్తారు. ఆ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రక్షాళన జరగాల ఖచ్చితంగా. ఇది సమీక్ష జరగాల. ఎవడే తప్పు చేశాడు, కొండబాబు ఏ తప్పు చేశాడు, కొండబాబు చేసిన తప్పిదానికి అతను రేపు పొద్దున్న ఇదే పని ఇప్పుడు తప్పిదం చేస్తే నన్ను అలా వదిలేశారు అనుకోండి, రేపు పొద్దున్న కూడా అదే తప్పిదం చేస్తారు, నన్నేం బీకారు ఎలాగని. ఖచ్చితంగా ఎవరు తప్పిదం చేస్తే వాళ్ళ మీద చర్య తీసుకోవాల్సిందేనండి.
సో సరే, ఏం జరుగుతుందో చూద్దాం. అంటే వైసీపీ పార్టీలో మొన్న రిజల్ట్స్ వచ్చిన తర్వాత జరుగుతున్న ప్రకంపనలో ముఖ్యంగా రాజమండ్రి విషయంలో దాదాపు 70,000 పైచీలకు ఓట్ల మెజార్టీతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలవడం, భరతరామ్ ఓడిపోవడం ఒక పక్షాన వీళ్ళంతా కూడా జీర్ణించుకోలేని పరిస్థితి ఉంది. మరి ముఖ్యంగా ఇంత ఘోర ఓటమికి పార్టీలో కొంతమంది కోటరీకి, ఎంపీ చుట్టూ ఉన్న కోటరీ, మాజీ ఎంపీ భరత్ చుట్టూ ఉన్న కోటరీ చేసిన తప్పులే ఇంత మెజార్టీ ప్రతిపక్షంగా అప్పుడు ఉన్న వాళ్ళకి రావడానికి కారణం అని చెప్పి కొండబాబు గారు అంటున్నారు. ముఖ్యంగా వాళ్ళంతా కూడా దూరం అయితేనే పార్టీలో తిరిగి పునర్వైభవం వస్తుంది, అప్పుడే మళ్ళీ మేము నిలబడగలం అంటున్నారు. చూడాలి, వచ్చే కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా సమాయత్తం కావడానికి పెద్ద ఇబ్బంది ఏమీ లేదు. తెలుగుదేశం లేదా కూటమి చేసే తప్పులే మమ్మల్ని తిరిగి ప్రజలకు దగ్గర చేస్తాయన్న ధీమా వ్యక్తం చేస్తున్నారు. 6 నెలల్లో మొత్తం తారుమారు అవుతుంది, వారు ఇచ్చిన హామీలు ఏది కూడా నిలబెట్టుకోలేరన్నది ధీమాగా చెప్తున్నారు. చూద్దాం. అంటే చాలా అనేక ముఖ్యమైన అంశాలు, కీలకమైన అంశాలు ప్రస్తావించిన కొండబాబు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇది East news కోసం మీరు అన్నారండి.